Welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ కి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి మనకి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. పట్టు శారీస్ లో లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఈ రోజు ఉప్పాడ అలాగే పోచంపల్లి కంచి పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. మంచి ఆఫర్ ప్రైస్, శ్రావణ మాసానికి సంబంధించి ఈ ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. పోచంపల్లి శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఇక్కత్ స్టైల్లో వస్తుంది. సో ఇది శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫేమస్ అండి ఈ శారీస్ అయితే. మనకి పింక్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ వస్తాయి. శారీ టోటల్ లుక్ ఒకసారి చూద్దాం. ఇలా ఉంటుందండి. అసలు శారీ అయితే చాలా బాగుంది, మంచి లుక్ ఉంటుంది. శారీ ఇక్కడ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. చాలా డార్క్ కలర్ శారీ. వీటిలో ఏంటంటే పేస్టల్ షేడ్స్ కూడా వస్తాయి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా ఈ శ్రావణ మాసం సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం కంచి శారీస్ చూద్దాం. కంచి శారీస్ చూస్తున్నామండి. ఇది కంచి పట్టు అన్నమాట. సో ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్ చూసారా, కలర్ అయితే చాలా బాగుంది. Light colour, pastel colour. Border కూడా మనకి సిల్వర్ కలర్ తో సిల్వర్ వీవింగ్ వచ్చింది అనమాట. బోర్డర్ కూడా చాలా హెవీగా ఉంది. అండ్ పళ్ళు అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. శారీస్ అన్ని కూడా మంచి క్వాలిటీతో వస్తాయండి. అలాగే వీటిలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. కానీ మనం ఇంకొక శారీ కూడా చూద్దాం. అంటే లైట్ కలర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డార్క్ కలర్ చూద్దాము. వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. షాప్ అయితే విజిట్ చేయండి. పెట్టిన వెంటనే శారీస్ అయితే, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ లో ఉంటాయి కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అక్కడ చాలా బాగుందండి. ఇలాంటి చాలా కలర్స్ ఉంటాయి మనకి. పేస్టల్ షేడ్స్ కూడా ఉంటాయి, light and dark colour combinations కూడా ఉంటాయి. ఎక్సలెంట్ లుక్ ఉంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తాయి. ఇప్పుడు మనము ఆ ఉప్పాడ శారీస్ చూద్దాం. బోర్డర్స్ కూడా మనకి పెద్ద బోర్డర్స్ వస్తాయి ఉప్పాడలో. ఇది పళ్ళు వస్తుంది, ఇలా ఉంటుంది పళ్ళు. టోటల్ శారీ లుక్ అయితే బ్లూ కలర్ లో మనకి కాపర్ అండ్ సిల్వర్ వీవింగ్ వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ లుక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్. సో ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో శ్రావణ మాసం సందర్భంగా, రాఖీ పౌర్ణమి సందర్భంగా మంచి ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. అలాగే కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు, చక్కగా ఆన్లైన్ లో అయినా బుక్ చేసుకోండి. లాంగ్ లో ఉంటే కనుక ఇలాంటి శారీస్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయి, అవి చూద్దాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీరు షాప్ దగ్గర రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
సో ఈ రోజు కలెక్షన్ లో మంచి శ్రావణ మాసానికి కొత్త ఫస్ట్ క్లాస్ ఆఫర్స్ తెచ్చామండి. అన్ని పట్టు సెక్షన్స్ లో లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ తెచ్చామండి. సో ఫస్ట్ అనేది మన దగ్గర కస్టమర్స్ అనేది చాలా లైట్ వెయిట్ పట్టు అడుగుతున్నారు madam.
Okay,
so light weight పట్టు కోసం మన ఈ పోచంపల్లి పట్టు అనేది బాగా హిట్ వెళ్తుందండి. ఈ ఐటమ్స్ లుకింగ్ తో లుకింగ్ ఉంది, ప్లస్ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది పళ్ళు.
Yes madam.
Okay, sari total look ఇలా ఉంటుంది.
So super high class collection అండి.
వీటిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్ వస్తాయి మేడం, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ వస్తాయి.
హుహు.
ఇవన్నీ మనం ఇది వరకు పదహారు యాభై, ఇది బ్లౌజ్ అని చూడండి ఎంత పెద్ద బ్లౌజ్, పదహారు యాభై నుంచి పదిహేడు వందల ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫర్ శ్రావణ మాసంది ఫస్ట్ ఆఫర్ లో మంచిగా బెస్ట్ గా ఇవ్వాలని కోరికతో మనకి కేవలం పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తాం madam, twelve Seventy five.
హ్మ్. okay. హుహు.
వీటిలో మనకి కలర్స్ చాలా వస్తాయి మేడం.
హ్మ్.
సో ప్రతి కలర్స్ మీతో షేర్ చేస్తాను. Have a look madam.
Okay. వీటిలో కలర్స్ అండి. లైట్ అండ్ డార్క్ చార్ట్ ఉంది. ఓకే. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా మంచి కలర్స్. ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ కదా sir?
Only twelve seventy five madam.
Okay. వీటిలో ఇవన్నీ colours. Okay. Grey, blue.
చూసారా, ఒక పద్నాలుగు పదిహేను కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
సో ఏ సైన్ తీసుకోండి, only twelve seventy five madam.
Okay.
Covers ఇస్తాం మేడం.
నెక్స్ట్ కంచి పట్టా సార్?
నెక్స్ట్ ఆల్సో ఇంకోటి మంచి వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ ని మ్యారేజ్ సీజన్ ఇవాళ స్టార్ట్ అయినాయి మేడం. సో మంచి పట్టు శారీస్ అనేది బాగా డిమాండ్ గా ఉంది మా దగ్గర, హెవీ డిమాండ్ అండి.
ఓకే.
బట్ ఏంటంటే స్టాక్ అనేది టూ డేస్ త్రీ డేస్ కన్నా ఉండట్లా. ఇవి చూడండి మేడం ఎంత బాగుందో. ఇవన్నీ రెండు వేల ఐదు నుంచి మూడు వేల పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
అవును. ఓకే.
ఇవన్నీ మనం ఇప్పుడు మంచి రేంజ్ లో ఇస్తాం మేడం, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Thirteen fifty only.
Yes madam. వీటిలో మనకి ఇంకో డిజైన్ కూడా మీకు ఇప్పుడు చూపెట్టాను.
Okay.
ఇది సిల్వర్ అండి. సిల్వర్ బార్డర్ అనేది బాగా డిమాండ్ అండి. ఇప్పుడు ఒకప్పుడు లైట్ చూసాంగా, ఇది డార్క్ అండి, లైట్ అండి.
ఓకే.
డార్క్ చూసిన తర్వాత చూడండి ఎంత బాగుంది పళ్ళు.
అవును. ఓకే. ఇది పళ్ళు.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది silver colour,
హ్మ్. ఇది బ్లౌజ్. Okay.
gold and silver border లో సూపర్ కాంబినేషన్ అండి. చాలా మంది మా క్లయింట్స్ అడుగుతున్నారండి నాకు ఇలాంటి కావాలని.
ఓకే.
సో ఇవన్నీ కొత్త రకాలు చూపెట్టామండి. నా దగ్గర టోటల్ గా ఒక వంద నుంచి నూట యాభై చీరలు ఉన్నాయి మొత్తం డిజైన్స్. సో మీకు చాలా వరకు డిజైన్స్ షేర్ చేయాలి ఉందండి.
హుహు. ఓకే.
సో మీకు ఒక్కొక్కటి లైన్ బై లైన్ చూపిస్తాను మేడం. Have a look.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కటి దగ్గర పెట్టు, అక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ నువ్వు పెట్టు మాకు.
వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. ఓకే. హ్మ్. ఇవన్నీ thirteen fifty sir?
Thirteen fifty madam.
హ్మ్.
Stock చాలా లిమిటెడ్ అండి.
హ్మ్.
ఫస్ట్ వస్తారు వాళ్ళకి స్టాక్ అందిద్దండి, ఉన్న మాట చెప్తున్నాను.
ఓకే.
ఇది ఈ సారీ
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇవి చూడండి ఎంత బాగున్నాయి కలర్. పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది.
పేస్టల్ షేడ్స్ వచ్చింది.
ఇది వచ్చేసి లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే.
టోటల్గా ఒక నూట యాభై డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. మళ్ళీ కొత్తగా మొన్న చూపెట్టు కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చినాయండి ఇవన్నీ big borders,
Okay.
grey colour, light silver,
Okay. ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది ఇవన్నీ.
ఓకే.
సో చాలా మంది లాస్ట్ వీడియోలో చాలా మంది మిస్ అయ్యారండి మా శారీస్. అంటే మేము రెస్పాన్స్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోయాం, ఎందుకంటే మా దగ్గర ఈ శ్రావణ మాసంకి హెవీ రష్ ఉందండి షాప్లో.
ఓకే.
సో నేను చాలా వరకు రెస్పాన్స్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఒక్కోటి
అవును.
ఒక్కటి మించిన ఒకటి ఐటమ్స్.
ఓకే. షిప్పింగ్ ఉందా సార్?
షిప్పింగ్ మాత్రం కంపల్సరీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. పర్చేలు కంటే టూ శారీస్కి హండ్రెడ్ పడుతుందండి. దాదాపు ఒక వంద నుంచి నూట యాభై డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర రెడీగా.
ఓకే.
సో ప్రజెంట్ ఇవి ఇంతవరకు చూపెట్టగలుగుతున్నాను. ఇంకా ఎక్కువ చూస్తే మీరు అర్థం చేసుకోలేకపోతారు, కన్ఫ్యూజ్ అయిపోతారు ఎక్కువ చూస్తే.
ఓకే.
సో వీటిలో మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి, మీకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాను మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు ఇంకో లేటెస్ట్ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి, వర్క్ శారీస్ అండి, జిమ్మి చూ శారీస్ మీద ఫ్యాబ్రిక్ అంతా జిమ్మి చూ అండి. సూపర్ క్లాస్ శారీస్ అండి ఇవన్నీ జిమ్మి చూ ఫ్యాబ్రిక్స్ లో.
ఓకే.
టోటల్ సిల్వర్ వర్క్ అండి ఇది. ఈ శ్రావణ మాసానికి లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే. ఇవన్నీ కలర్స్.
కలర్స్ అండి ఇవన్నీ మనం పద్దెనిమిది యాభై నుంచి రెండు వేల ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా మనం ఆఫర్స్ లో శ్రావణ మాసం కొత్త ఆఫర్స్, ఏ శారీని తీసుకుని కేవలం పన్నెండు యాభైకి ఇస్తాం madam.
ఎంతండి? Okay, twelve fifty rupees only.
twelve ఫిఫ్టీలో Latest light weight saris అండి ఇవన్నీ. మనం Open చేయాలంటే కష్టం అండి, ఎందుకంటే కొత్త కాస్ట్లీ ఐటమ్స్ అండి.
Okay.
ఫోటో మాత్రం ఇలా వస్తుందండి.
ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం twelve fifty madam.
Next collection అండి,
ఇది లేటెస్ట్ మలబార్ ఉప్పాడ పట్టు లేటెస్ట్ ఐటమ్ అండి.
మల్బార్ ఉప్పాడ పట్టు. ఓకే.
మొత్తం ఇవన్నీ రెండు వేల ఐదు వందల పై రేంజ్ ఐటమ్ అండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా అడుగుతున్నారండి ఈ మధ్య అందరూ. సో మలబార్ ఉప్పాడ అనేది మీకు చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, సూట్ అవుతుంది. వీటిలో బార్డర్స్ అనేది అన్ని మారుతాయండి.
ఓకే.
ఇవన్నీ రెండు వేల ఐదు నుంచి మూడు వేల ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మన శ్రావణ మాసం న్యూ ఐటమ్ అండి.
ఓకే.
ఏ సైజ్ తీసుకోవడం కేవలం థర్టీన్ హండ్రెడ్ అండి.
Thirteen hundred only.
Yes madam, వీటిలో డిజైన్స్ కలర్స్ అన్ని మారుతాయండి.
ఓకే.
సో మీకు ఒక్కొక్కటి చూపిస్తాను మేడం. చూడండి మేడం, కొత్త కలర్స్ వచ్చాం.
ఓకే.
చూడండి ఎంత బాగుంది అసలు, క్లాస్, రిచ్ క్లాస్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఈ బుట్ట ఇలా వస్తుంది మేడం, Pink బుట్ట.
Pink. ఓకే.
ఇది వంకాయ కలర్ అండి,
Okay.
Rama green, orange colour,
Okay.
dark green, light colour, plain అండి ఇది.
Thirteen hundred sir? Thirteen.
Thirteen hundred. Rama colour, నెమిలి పించు కలర్, చాలా బాగుంటుందండి శారీ అసలు. ఇది మాత్రం హైలైట్ అండి ఇది.
అవును.
సో షైనింగ్ చూస్తే మీకు తెలిసిపోద్ది ఎంత బాగుంటుంది.
అవును.
సో పచ్చిలో మీకు న్యూ న్యూ ట్రెండింగ్ ఐటమ్ ఎప్పుడైనా మన దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటాయి మేడం.
ఓకే.
ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే న్యూ ఐటమ్స్ అనేది త్వరగా వస్తాయి. చాలా మంది మిస్ చేసేస్తున్నారు ఐటమ్, చాలా మంది చాలా లేట్గా వస్తున్నారు.
అవును.
అప్పటి వరకు మా దగ్గర స్టాక్ అవు అయిపోతున్నాయి, మళ్ళా
అవును. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూసే అవకాశం ఉంటుందండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
ఇవ్వలేకపోతున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందండి అసలు.
సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి శారీస్ని మిస్ అవ్వకండి.
ఇది కలంకారీ పట్టు,
Okay.
grey colour, super colour,
Okay.
royal blue,
Leheriya design వస్తుంది దీనిపైన.
leheriya design.
ఓకే.
ఇప్పుడు అమ్మవారికి శ్రావణానికి పెట్టడానికి చాలా బెస్ట్ శారీ అండి ఇది. సో అన్నీ ప్రజెంట్ ఈ లిమిటెడ్ స్టాక్ చూపిస్తాను, స్టాక్ మాత్రం చాలా ఉంటాయండి.
ఓకే.
బట్ మీకు ఇప్పుడు ఏమైనా చూసుకోండి, ఫొటోస్ తీసి నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు త్వరగా షిప్పింగ్ చేయడానికి ట్రై ప్రయత్నిస్తామండి.
Okay. Next collection sir.
Latest designer collection అండి, కలంకారీ పట్టు, కలంకారీ సిల్క్ అండి, సారీ.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మనకి కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట.
Okay. Elephant design.
ఇది వచ్చి పళ్ళు Madam. ఇవన్నీ మనం లైట్ వెయిట్ గా ఉంటుంది మేడం, చాలా లైట్ వెయిట్ గా. స్పెషల్ జాబ్ హోల్డర్స్ మాత్రం ఈ ఐటమ్ అనేది బాగా సూట్ అవుతుంది నా అభిప్రాయం అండి.
ఓకే.
ఇవన్నీ మీకు వెయ్యి నుంచి పదిహేను వందల ఆ రేంజ్ పైన ఉంటాయండి ఐటమ్స్. మీకు అన్ని స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం ఏడు యాభైకి ఇస్తాం madam.
Seven fifty rupees only.
Yes madam.
Okay.
ఇట్లా కలర్స్ అనేది నైన్ బ్యూటిఫుల్ కలర్స్ ఇస్తానండి. సో మీకు కలర్ చార్ట్ అనేది చూసే పని లేదండి, ఎంత బాగుంటుంది. మీకు ఎప్పుడైనా న్యూ ఐటమ్స్ అప్డేట్ అవ్వాలంటే మా షాప్కి ఇలాంటి న్యూ ఐటమ్స్ వస్తాయండి.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
seven fifty rupees.
Only seven ఫిఫ్టీకి.
Okay, colours అన్ని చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. Only seven fifty rupees.
Total digital printing అండి టోటల్.
ఓకే,
చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఈ శ్రావణ మాసం మీకు లేటెస్ట్ అండి ఇవ్వండి.
next collection sir.
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ ఈ శ్రావణ మాసానికి సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇవన్నీ వెయ్యి యాభై ఆ రేంజ్లో వచ్చిందండి ఐటమ్ అండి.
ఓకే, మంచి పింక్ కలర్ అండి, చాలా బాగుంది.
అసలు మీరు మిస్ అవ్వమాకండి ఈ ఐటమ్ మాత్రం, చాలా చాలా డిమాండ్ ఐటమ్.
ఓకే,
ఇది పళ్ళు వచ్చి డిజైనర్ బార్డర్ వస్తుందండి, ఎంత బాగుందో చూడండి.
అవును. ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం వెయ్యి నుంచి పదకొండు వందల ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం మంచి పెద్ద లాట్ కొన్నాం మేడం. ఇప్పుడు ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, Only four fifty.
Four fifty only.
ఒకేలా ఫైవ్ శారీస్ ఇలా తీసుకునే వాళ్ళకి ఫోర్ టెన్ పడింది మేడం.
Four ten only.
ఇది blouse madam, designer blouse.
Okay.
వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. మీకు ఒక్కసారి ఒక్కసారి కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చి సెకండ్,
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి, అవి చూద్దాము.
ఎస్ మేడం, ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. ఇది వచ్చి ఇంకోటి ఫోర్త్ కలర్ అండి. వీటిలోనే ఇంకోటి డార్క్ చార్ట్ అండి,
ఓకే.
పైతాని మునియా బార్డర్ అంటారు. ఇవి కూడా మనకి ఈ రేట్కే వచ్చిందండి స్పెషల్గా.
ఓకే,
సో మీకు ఒకసారి కలర్ షేర్ చేస్తాను చూడండి.
ఏదైనా same cost.
Same cost four fifty అండి. బట్ ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ టెన్ అండి.
ఓకే.
ఇంకో కలర్ వస్తుందండి దీంట్లో చూద్దాం. అంతలో మీకు ఈ ఐటమ్ అనేది చూపిస్తాను, ఇంకో కలర్, ఇంకో డిజైన్ అండి.
ఓకే.
ఇది వరకు ఈ ఐటమ్ అనేది మనం ఫైవ్ హండ్రెడ్ అమ్మామండి. బట్ ఇప్పుడు ఇది కూడా నేను సేమ్ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాను madam.
Okay, only four fifty rupees అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. వీటిలో కలర్స్ చూస్తున్నాము.
Third colour,
Pink and green colour combination.
ఇది ఒకటి fourth colour.
Okay, yellow and green.
So ఇవన్నీ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ ఫైవ్ శారీస్ టెన్ సైజ్ రావాలి అమ్ముకునే నాలుగు పదికి ఇస్తాను madam.
Okay, next collection sir.
ఇది crepe saris madam. Last time ఈ వీడియో అనేది ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే మాకు సప్లై లేదు మేడం, అంత బాగుందండి. క్లాత్ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
Okay.
ఇది ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా చాలా బాగా వస్తుందండి వీటిలో.
ఇది పళ్ళు మేడం.
హుహు.
మళ్ళీ మీకు మార్కెట్లో మూడు వందల యాభై ఆ రేంజ్ నడుస్తుందండి.
ఓకే.
బట్ ఇప్పుడు మనకి ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇస్తాం.
Two fifty only.
But మన సింగిల్ శారీ అనేది షిప్పింగ్ చేయట్లేదండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మన షాప్లో బాగా రష్ ఉంది. షాప్లో కూడా సింగిల్ శారీ అమ్మట్లా.
హుహు.
వెయ్యి రూపాయలు మినిమం బిల్లింగ్ వాళ్ళకి చూపిస్తామండి.
ఓకే.
బాగా హెవీ రష్గా ఉందండి కొట్టు.
హుహు.
But four saris five saris తీసుకునే వాళ్ళు మాత్రం తొమ్మిది వందలకి నాలుగు.
హుహు. తొమ్మిది వందలకి నాలుగు.
ఇట్లా డిజైన్స్ వస్తాయండి.
హ్మ్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం. ఇవన్నీ కలర్స్. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చండి.
ఆరెంజ్ కలర్ అండి.
బల్క్ లో తీసుకునే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది.
మీకు ఫుల్ బల్క్ క్వాంటిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మేడం. తొమ్మిది వందలకి నాలుగు, సింగిల్ మాత్రం టూ ఫిఫ్టీ అండి.
Okay. Okay.
But నిన్న మేము మాక్సిమం నాలుగే ఇస్తాను మేడం, సింగిల్ మాత్రం షాప్లో ఇవ్వట్లేదండి.
Okay.
The most beautiful designers అండి. లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్ అండి నిర్మలా సిల్క్స్తో.
ఓకే.
ఇవన్నీ ఐదు యాభై పై రేంజ్ ఐటమ్స్ అండి.
హుహు.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
హ్మ్.
వండర్ఫుల్ కలెక్షన్ అండి.
పళ్ళు. హ్మ్. లీఫ్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్.
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు మనం ఇది కూడా మంచి ఛాన్స్ రేట్లో తెచ్చాం మేడం.
హుహు.
ఏ సైజ్ తీసుకోండి madam, only four twenty five madam.
Four twenty five rupees only.
ఇది బ్లౌజ్ అండి, డిజైన్ అండ్ బ్లౌజ్. ఒకవేళ Five saris అలా తీసుకునే వాళ్ళకి మాత్రం త్రీ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
Okay. Three eighty five కి.
Yes madam, ఇలా బండల్ బండల్ వస్తాయి.
ఓకే. హుహు.
కలర్ సెట్ తీసుకుంటే అంటే సేల్స్ వాళ్ళకి ఒక స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం.
హ్మ్. హుహు.
వాళ్ళు కూడా కొద్దిగా తేడా ఉండాలనిపిస్తుంది, దానికోసం ఇవన్నీ ఇస్తున్నాం మేడం.
హుహు. త్రీ సెవెంటీ ఫైవ్కి.
అన్ని డార్క్ చార్ట్ మేడం.
హుహు. ఓకే. వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఇలా ఉంటాయి కలర్స్ అయితే. ఇవి కలర్స్.
ఇది చూసుకోండి అన్ని.
హ్మ్.
ఏ సైజ్ తీసుకోండి madam, only three eighty five.